చిన్న కీటకం నల్లిని పోలి ఉంటుంది, కానీ ఇప్పుడు Andhra Pradesh రాష్ట్రాన్నే వణికిస్తోంది. దాని పేరే Scrub Typhus. దీని లక్షణాలు చూస్తే ఇది కుట్టిన వెంటనే అక్కడ నల్లటి మచ్చ వస్తుంది. ఆ వ్యక్తి శరీరంలోకి బ్యాక్టీరియా వెళ్తుంది. వారం 10 రోజుల్లోపే జ్వరం, తలనొప్పి, దద్దుర్లు ఎక్కువగా వస్తాయి. మామూలు జ్వరం, తలనొప్పి అని వీటిని తీసిపారేయడానికి అస్సలు వీల్లేదు. ఎందుకంటే వాటి తీవ్రత అంతలా ఉంటుంది. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే శరీరం అంతా నల్లటి మచ్చలు వస్తాయి. ప్లేట్లెట్స్ తగ్గిపోవడంతో పాటు ఊపిరితిత్తులు, మెదడుపైన ఎఫెక్ట్ కనిపిస్తుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్న చిగ్గర్ మైట్ కుడితే వచ్చే ఈ లక్షణాలు కనిపిస్తే ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. సకాలంలో గుర్తిస్తే 5 రోజుల చికిత్సతో బయటపడవచ్చు. మరిప్పుడు ఇది ఎందుకు డేంజర్ బెల్స్ మోగిస్తుంది? ఇది రికెట్సియా ఫ్యామిలీకి చెందింది. ఆ కుటుంబానికి చెందిన ఓరియంటియా సుట్సుగముషి అనే సూక్ష్మజీవి వల్ల Scrub Typhus వస్తుందని శాస్త్రవేత్తలు తేల్చారు. అసలు దీని మూలాలేంటి? ఒక్కసారి ఈ డీటెయిల్స్ కూడా చూద్దాం. ఇది 19వ శతాబ్దం చివరి కాలంలో తూర్పు ఆసియాలో బయటపడింది. అప్పట్లో జపాన్లో ఈ కేసులు ఎక్కువగా వెలుగు చూశాయి. ఇంకా చెప్పాలంటే 1870, 1900 మధ్య కాలంలో జపాన్లోని గ్రామీణ ప్రాంతాలు, అక్కడి సైనికుల్లో ఇది ఎక్కువగా కనిపించింది. ఇది కుడితే జ్వరం ఓ రేంజ్లో వస్తుంది. అందుకే దీనిని మొండి జ్వరంగానే తొలుత భావించారు. పరిశోధనలు చేసిన తర్వాత అది Scrub Typhus అని తేలింది. అలా 1920లో జపాన్ శాస్త్రవేత్తలు ఈ వ్యాధికి కారణమైన బ్యాక్టీరియాని చెక్ చేయగా అది చిగ్గర్మైట్ అనే సూక్ష్మజీవి కుడితే వస్తుందని సైంటిఫిక్గా తేల్చారు. ఇక మన దేశంలో ఈ వ్యాధి తొలుత కేరళ, తమిళనాడు, అసోం, హిమాచల్ ప్రదేశ్లో అటవీ ప్రాంతంతో పాటు పర్వత ప్రాంతాల్లో కనిపించింది. దాదాపు 2000 సంవత్సరం తర్వాత దీన్ని దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా గుర్తించారు. జ్వరం, తలనొప్పితో పాటు జీర్ణ సమస్యలు, కండరాల నొప్పులు కూడా వస్తాయి. దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది అని మనకు అర్థమవుతుంది. దీనిని వెంటనే గుర్తించి చికిత్స తీసుకుంటే ఏ సమస్య ఉండదు. లేదంటే శ్వాస సంబంధమైన సమస్యలతో పాటు వెన్నెముక, మెదడుకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు కూడా వచ్చే ప్రమాదం ఉంది. దీంతోపాటు కిడ్నీల వైఫల్యానికి కూడా ఇది దారితీయచ్చు. ఆగస్టు నుంచి ఫిబ్రవరి ఈ 7 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్లు ఎక్కువగా వచ్చేది ఈ సీజన్లోనే. 3 ఏళ్ల కిందట తమిళనాడు, ఢిల్లీలో కూడా ఈ జ్వరాలు కనిపించాయి. ఇప్పుడు ఏపీని కలవరపెడుతున్నాయి. స్క్రబ్ టైఫస్తో విజయనగరం జిల్లాలో ఓ మహిళ మృతి చెందడంతో డేంజర్ బెల్స్ మోగాయి. జిల్లాలోని చీపురుపల్లి మండలం మెట్టపల్లిలో రాజేశ్వరి అనే మహిళ కొద్ది రోజుల కిందట తీవ్రమైన జ్వరం, వణుకు, అలసటతో ఆసుపత్రిలో చేరింది. డాక్టర్లేమో టైఫాయిడ్ అనుకున్నారు. చివరకు చికిత్స చేసినా నయం కాలేదు. పరిస్థితి సీరియస్గా మారింది. ఆ తరువాత టెస్ట్ చేస్తే అది కాస్త స్క్రబ్ టైఫస్గా తేలింది. తరువాత ట్రీట్మెంట్ ఇచ్చినా కాపాడలేకపోయారు. దీంతో ప్రభుత్వం కూడా వెంటనే అలర్ట్ అయింది.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎలుకలు, అడవి జంతువుల ద్వారా మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంది. మనిషి నుంచి మనిషికి ఈ వ్యాధి రాదని మాత్రం గుర్తించాలి. Scrub Typhus రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పాత మంచాలతో పాటు దిండ్లు, పరుపులను వారంలో ఒక్క రోజైనా సరే శుభ్రపరచాలి. శరీరం అంతా కవర్ చేసేలా నిండుగా దుస్తులు ఉండాలి. అంటే ఫుల్ హ్యాండ్ షర్ట్తో పాటు ప్యాంట్స్, అలాగే సాక్సులు, బూట్లు కూడా వేసుకుంటే ఈ కీటకం బారిన పడకుండా సురక్షితంగా ఉండొచ్చు. ఇక పొలాలు, పశువులను ఉంచే ప్రదేశాలు, గడ్డివాములు, వ్యర్థాలు నిల్వ ఉంచే చోటు, తోటలు, పొదలు, తడి నేలలు ఇలాంటి ప్రాంతాల్లో ఈ కీటకం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇలాంటి చోట ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ కీటకాన్ని దూరంగా ఉంచవచ్చు. ఈ సమస్యతో బాధపడుతున్న వారికి సరైన సమయంలో ట్రీట్మెంట్ ఇస్తే మరణాల రేటు 2% లోపే ఉంటుంది. ఒకవేళ చికిత్స ఆలస్యమైతే పేషెంట్ కోమాలోకి కూడా వెళ్ళిపోవచ్చు. కేసు సీరియస్గా ఉంటే మరణాల రేటు 6 నుంచి 30% ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పటికే ఏపీలో తిరుపతి, గుంటూరు, విజయవాడ, కాకినాడ, విశాఖలోని ప్రధాన ఆసుపత్రుల్లో దీనికి టెస్టులు చేస్తున్నారు. బాధితులకు సరైన చికిత్స అందిస్తున్నారు. రాష్ట్రంలో Scrub Typhus కేసులు పెరుగుతుండటంతో సీఎం చంద్రబాబు చర్యలకు ఆదేశించారు. వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. సో ఎవరికైనా జ్వరం వస్తే కంగారు పడద్దు. పరీక్షలు చేసుకుంటే అది ఏంటి అనేది తేలుతుంది. ఇది జ్వరాల సీజన్ కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే ఈ వ్యాధి బారిన పడకుండా ఉండొచ్చు.